అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం దమ్ముంటే వైసీపీ నాయకులు మా ప్రశ్నలకు సమాధానం చెప్పాలని టీడీపీ నాయకులు సుబ్బారావు డిమాండ్ చేశారు కాకినాడ జిల్లా జగ్గంపేట కాకినాడ జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి జగ్గంపేట మార్కెట్ కమిటీ డైరెక్టర్ బోధిరెడ్ల సుబ్బారావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో బోధిరెడ్ల సుబ్బారావు మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం జగ్గంపేటలో వైసీపీ నాయకులు మీడియా నిర్వహించిన మీడియా సమావేశాల్లో వాళ్ళ చేసిన వ్యాఖ్యలను సుబ్బారావు తీవ్రంగా ఖండించారు జగ్గంపేట మండల పార్టీ వైసీపీ అధ్యక్షుడు రావుల రాజా రాజా అనే వ్యక్తి స్థాయికి మించి మాట్లాడరాదని అనడంపై సామాన్యుడు రాజకీయం చేయకూడదని సుబ్బారావు ప్రశ్నించారు ఈ కార్యక్రమంలో మండల తెలుగు యువత అధ్యక్షులు గండే కాశీ సుమన్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ వల్లి బుద్ధి సురేష్ అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేస్తున్నాం మరి మొన్న ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ నాయకులు ఏదో చెప్పడం జరిగింది దాని మీద సమాధానం మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం మేము అడిగిన దానికి వాళ్ళు ఎలాగ సమాధానం చెప్పలేదు మరి ముఖ్యంగా జగ్గంపేట మండల పార్టీ వైసీపీ అధ్యక్షుడు రావుల రాజాట ఆయన చెప్పడం జరిగింది స్థాయికి మించి మాట్లాడడం తగదు అని చెప్పేసాను అన్నాడు స్థాయి అంటే సామాన్యుడు రాజకీయం చేయకూడదా సామాన్యుడు ఏమి విమర్శించకూడదా మీరు వయసుకు మీరి పెద్ద ఆయన్ని మీ నాయకుడు విమర్శిస్తుంటే ఇది తప్పు పెద్ద ఆయన మనం అనకూడదని చెప్పేసి అని చెప్పడం మర్చిపోయి ఆయనకి చెప్పడం మానేసి పైగా మమ్మల్ని స్థాయికి మించి మాట్లాడడం అన్నది మీ స్థాయి ఏటో మీరు చూసుకోండి ఒకసారి మా స్థాయి అయితే మాకు తెలుసు ఎందుకంటే మా నాన్నగారు బుధరెడ్ల తాతారా గారు పంతొమ్మిది పద్మనాభం గారి కాడి నుంచి రాజకీయం చేయడం తెలుసు కావాలి మీరు తెలుసుకోండి మా స్థాయి అయితే రెండుసార్లు ఎంపీడీసీ చేశారు మా మదరు రాజకీయంగా మేము మా కుటుంబం పంతం చండబాబు గారి కాడి నుంచి ఉంది తోట సుబ్బారా గారి కాడి నుంచి ఉంది మీ స్థాయి ఏటో మీరు కూడా తెలుసుకుని మాట్లాడాలని గారికి ముఖ్యంగా ఆయన స్థాయి ఏటో తెలుసుకుని మాట్లాడాలని చెప్పేసి ముఖ్యంగా అతన్ని ఉద్దేశించి చెప్తున్నాను ఇకపోతే కోడి పందాలు లయ్యి ఇవి అని మాట్లాడాడు ప్యాకెట్ సాంప్రదాయకరేడ్ అది పండగ ప్రతి ఊళ్ళోనే ఆడుతున్నారు అది ప్రభుత్వమే దాన్ని అనుమతి కింద ఇచ్చి ప్రతి గ్రామంలోనే ఆడుకుంటున్నారు అది మాత్రం తెలుసుకుంటలేదు అనుకుంటున్నాను రాజా ఇకపోతే ఇసుక ఇసుక అని చెప్పేసి నేను ఏదో మాట్లాడాడు మాపి అని గవర్నమెంట్ ఫ్రీ చేసింది మీ ప్రభుత్వంలో వైసీపీ కార్యకర్త దోచుకు తినాలా వాళ్ళందరూ కూడా సామాన్యులకు అందకూడదన్న ఆలోచన ఏం పెట్టుకోలేదు ప్రతి మీ పార్టీ కార్యకర్త దోలుకుంటున్నాడు చూసుకోండి ఒకసారి ఏలే రిసక్కు కానీ గోదా కానీ ఎక్కడా కూడా ఫ్రీ ఇసుక అందరూ తోలుకుంటున్నారు కాబట్టి గారు తెలుసుకుని మీ స్థాయి ఏటో మీరు తెలుసుకుని మీ గ్రామంలో మీ స్థాయి ఏటో తెలుసుకుని మీరు ఎదటమల్ని మాట్లాడడం కూడా మీ స్థాయి చూసుకుని మాట్లాడాలని తెలియజేస్తూ పక్క పార్టీని కానీ పక్క వ్యక్తిని కానీ విమర్శించడం కరెక్ట్ కాదు ఎవరో పని వాళ్ళు చేసుకుంటే స్నేహపూర్వకంగా ఉండాలి రాజకీయం అన్నాడు మరి పక్క పార్టీయే మా నాయకుడిని విమర్శించేటప్పుడు నువ్వు పక్కనే కదా ఉన్నావు ఇది తప్ప నువ్వు చెప్పచ్చు కదా మీ నాయకుడికి అంటే పెద్దవాళ్ళందరికీ రాజకీయంగా పనికిరారు చేదత్వం అంటాం లేకపోతే వయసు మీరు పోయిందని చెప్పడం గతంలో కూడా పెద్ద అన్నాడు రాజకీయ పార్టీలు అన్నదే ప్రతి పార్టీలు ఎవరి రాజకీయం వాళ్ళు చేసుకోవచ్చు వైసీపీ నాయకుడే మాజీ శాసనసభ్యులు వాళ్ళ ఫాదర్ని కూడా అన్నాడు ఇంటికాడ కూర్చోవచ్చు కదా ఓ తిరిగి కాబట్టి పెద్దలను కూడా గౌరవించడం మీ నాయకుడిని నేర్పండి ఇంకా సంస్కారం మీ యువనాయకుడి సంస్కారం అంటున్నారు కరెక్టే మీ మీ యువనాయకుడు మీ ముందు ఏం మాట్లాడాలో మీరు ఒకసారి చూసుకోండి గతంలో చూసుకున్నట్టయితే మా నాయకుడు మా యువనాయకుడు మేమందరం మహానాడులో తీర్మానం చేయడం జరిగింది ఏమని పుష్కర ఎత్తిపోతల పథకానికి తోట వెంకటాచలం అని పేరు పెట్టారు దీన్ని తొలగించాలే పేరు తొలగించాలని చెప్పేసి అని మీ మా కార్యకర్తలు అందరూ కూడా మహానాడులో తీర్మానం చేస్తే మా యువనాయకుడు సంస్కారవంతంగా అందరిని కూడా ఖండించి ప్రెస్ ప్రెస్ వారు కూడా ఉన్నారు ఆ రోజు మీరందరూ కూడా ఉన్నారు పెద్ద ఆయన పేరు పెట్టారు ఆ పేరుని తొలగించడానికి కుదరదు ఆ పేరుని అలాగా ఉంచండి దాని తీర్మానాన్ని తిరస్కరించానని చెప్పేసి అని ముక్త కంఠంతో అందరినీ కూడా ముక్త కంఠంతో మహానాడు మినీ మహానాడు మీటింగ్లో కూడా స్పష్టంగా చెప్పాడు అది మా నాయకుడికి పెద్దల మీద ఉన్నటువంటి గౌరవం సంస్కారం సంస్కారం గురించి మీ నాయకుడికి మీరు చెప్పుకోండి ఇకపోతే ఆయన ఎవరో నేను పెద్దగా ఎప్పుడు చూడలేదనుకో బాగా దగ్గరగా రిలేషన్ ఉందనుకుంటున్నాను ఆయనకి నా నాయకుడి ద్వారానే బాగా అటాచ్మెంట్ ఉందనుకుంటున్నాను చాలా చిత్రంగా మాట్లాడాడు కరుటూరి శ్రీనివాస్ గారట దాదాపుగా జగ్గంబేడ్ నియోజకవర్గాన్ని వదిలేసి చేతానగరాన్ని వదిలేసి దాదాపుగా పదిహేను ఏళ్ళు పది ఏళ్ళు అవుతుంది అనుకుంటున్నాను నాకైతే పెద్దగా అప్పుడు అతను ఎప్పుడు కనిపించలేదు ఈ మధ్యలో ఏదో పదవిచ్చారులో ఉంది అతనికి ఈ మధ్యలో కనపడుతున్నాడు ఆయన అంటాడు అభివృద్ధి ముసుగులో అవినీతి కనపడలేదా అంటున్నాడు అభివృద్ధిలో అవినీతి కనపడపడబెట్టి మావిడాడు మట్టి గురించి చెప్పు మావిడాడు మట్టి సొంత చేలో మట్టి తోలుకుంటే నీకు నెప్పేటి మైనింగ్ బిల్లు ఉంది కదా మైనింగ్ కడుతున్నారు కదా కావలసిన ఒకసారి చెక్ చేసుకోవాలి వచ్చి లేదు తప్పు చేస్తున్నారు అక్కడ మీ నాయకుడు ఉన్నాడు కదా మీ వైఎస్ఆర్సీపీ నాయకుడు ఉన్నాడు కదా ఏంటి ఇది ఎలా జరుగుతుంది అని ఒకసారి వివరణ ఇచ్చుకోండి అక్కడ మైనింగ్ బిల్ ఉంది సొంత చేలో దోలుతున్నారు కావలతో ఒకసారి చెక్ చేసుకోండి మైనింగ్ వాళ్ళు మీరేమో అడగండి ఇకపోతే ఇంకో పాయింట్ ఏదో చెప్పాడు ఆయన మా చంటు గారు ఉండేటప్పుడు మీరు చెరువులోకి వచ్చారు ఆ చెరువు కూడా వేవైందని ఆ రోజే కోర్టులో వేసాము కోర్టులో నడుపుతుంది హైకోర్టులో వేయడం జరిగింది కోర్టులో నడుతుంది కోర్టుల విషయం గురించి మనం మాట్లాడకూడదు అది ఒకసారి ఆయన తెలుసుకుంటే బాగుంటుంది లేదంటే ఆ గతంలో చంటుబాబు గారు చేశారు మీరు దాని మీద ఏం చేశారని చెప్పేసి అడుగుతాడు ఆయన ఇప్పుడు ఇద్దరు వైఎస్ఆర్ చీపీలో ఉన్నారు కాబట్టి ఈయన ఏటండి ఆ చెరువు కూడా పెట్టండి అని ఆయన అడగచ్చు ఈ శ్రీనివాస్ గారు ఇకపోతే ఆయన దెయ్యాలు వేదాల ఇచ్చినట్టు ఉంటుంది ఆయన మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాల ఇచ్చినట్టు కరుటూరి చారిటబుల్ ట్రస్ట్ ఆయన పెట్టింది దీనికి ఒక పెద్ద బిల్డింగ్ కట్టారు దీనికి రెండు వందల డెబ్బై నాలుగు సర్వే నెంబర్లో సర్వీస్ నెంబర్ కరెంట్కి దాదాపుగా పద్నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేలంతా కరెంటు బిల్లు బకాయి పెట్టాడట ఈయన అవినీతి గురించి మాట్లాడుతున్నాడు కాకినాడలో ఉంటూ అయ్యా ధనం దుర్వినియోగం చేయడం కరెంటు బిల్లు ఎగ్గొట్టడం ఇది అవినీతి చేయడం దుర్వినియోగం చేయడం అంటే మీరు చెప్తున్నారు అవినీతి కనపడలేదా అని అవినీతి ఎక్కడ ఉందో నువ్వు ప్రశ్ని ప్రశ్నించడానికే కదా దాని ఉంటా ప్రతిపక్షంలోనే నీకు ఆ పదవి ఎందుకు ఇచ్చారు ప్రశ్నించడానికి ఇచ్చారు అంతేగాని కాకినాడ పోయి ఉంటామని కాదు నీకు ఇస్తా ఇకపోతే ఆ చారిటబుల్ ట్రస్ట్ను పెట్టి అడ్డు పెట్టుకుని ఇతను అక్కడ ఒక ప్లాంట్ ఆడతానని మూసేయడం జరిగింది అంటే అధికారంలో ఉన్నచేపు లేకపోతే ఆ నిధులు ఏదో వచ్చినని చెప్పు ఆయన చారిటబుల్ ట్రస్ట్ నడుపుతాడు ఈయన గతంలో ఇతను అట గతంలో క్లబ్ వాళ్ళు లైట్లు ఇచ్చారట లైట్లు ఇస్తే పంచాయతీ ఎలక్షన్కే పంచాయతీ ఎలక్షన్కే వార్డులో పంచిపెట్టాడు అటు ఈయన లైట్లు ఓట్లు వేయండి లైట్లు అని చెప్పేసి మీరు అలాంటి చారిటబుల్ ట్రస్ట్ని అడ్డం పెట్టుకుని మీరు రాజకీయంగా విమర్శ చేస్తున్నారు మీరు చేసింది ఏంటి చార్టబుల్ ట్రస్ట్ అడ్డం పెట్టుకుని ఒక పక్కన విద్యుత్ దుర్వినియోగం చేశారు అక్కడేమో లైన్స్ క్లబ్బులను అడ్డం పెట్టుకున్నారు ఇది వాస్తవం కదా దీనికి అయితే మరి సంబంధం చెప్పాలి శ్రీనివాస్ గారు మీరు డైరెక్ట్గా ఒకవేళ మనం కూర్చుందామని కూర్చుందాం పర్లేదు ఎక్కడన్నా పర్లేదు మీరు ఇది వాస్తవ కాదా మీ చారిటబుల్ ట్రస్ట్ పేరుని పెట్టి రెండు వందల డెబ్బై నాలుగు సర్వీస్ నెంబరు పద్నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు మీరు కరెంటు బిల్ కట్టాలా కాదా ఇకపోతే తన సోదరుడు కరుటూరు వీరరాజు గారు అనుకుంటే ఆయన ఏదో చేశారు అన్నవరం ట్రస్ట్ బోర్డు మేము ఏదో చేశారు గుర్తునకు ఎట్ల బిడ్డ మీద కాదు జగ్గంపేట పెద్దోళ్ళని విమర్శించకూడదు కానీ మరి ఎలాంటి వాళ్ళు వాళ్ళు శ్రీనివాస్ గారు నాకంటే పెద్దోడు అవ్వచ్చు కానీ ఆయన మాట్లాడిన దానికి నేను మాట్లాడాలి తప్పదు ఆయన రైస్ మిల్ ఏదో గట్టెల్లో ఉంది అందులో చేసి అంత వ్యాపారం పెట్టి ల్యాప్టాపారమే ఆయన బియ్యం రేషన్ బియ్యం అని అమ్ముతలేదా హలో నిజాతగా సంప్రదిస్తే చెప్పచ్చు అది తప్పేం లేదు కాబట్టి మీరు మీ నాయకుడికి ఇది సంస్కారం కాదు పెద్దోళ్ళని విమర్శించకూడదు అని చెప్పేసి చెప్పండి అంతే తప్ప మీరు అన్నారు కదా అని మేము అన్నామంటే మీరు మాట్లాడితే నేను ఇంకో మళ్ళీ పెడతాను మీ బాగోతా నేను పెడతాను నాకు తెలుసు నాదేమన్నా ఉందనుకో పెట్టండి ఇబ్బంది ఏమీ లేదు ఇకపోతే మర్చిపోయిన రాజా ఏదో ఐఎస్ఎల్ గురించి ఏదో చెప్పాడు మా ఊళ్ళో రాజా ఒకసారి రా మీ ఊళ్ళో నాయకుడు ఉన్నాడు కదా పెద్ద నాయకుడు ఆడు చెప్పు ఉంటాడు పోస్టులు కూడా ఇచ్చాడు ఐఎస్ఎల్ గురించి నేను ఆ రోజే పంచాయతీ ఎలక్షన్కి నీకు దమ్ము ధైర్యం ఉంటే నేనేమన్నా దుర్వినియోగం చేసినట్టుంటే మీ అధికారం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల అధికారం ఉంది నిరూపించండి నేను చెప్పాను అంతేగాని అవాకులు లేని పొంది ఇది అబద్ధాన్ని నిజం చేద్దామని ఆలోచనతో ఐఎస్ఎల్ గట అంటే నీ దమ్ము ఉంటే నువ్వు వచ్చి నిరూపించుకోవచ్చు చెప్పాను సరే ఐఎస్ఎల్ పేమెంట్ గురించి ఇంకా మా నాయకుడు జ్యోతి నెహ్రూ ఫౌండేషన్ ద్వారా దాదాపుగా మీ అందరికి తెలుసు ప్రెస్ వాళ్ళు కూడా తెలుసు వాళ్ళకే తెలుసు ప్రతి ఒక్కరికి కూడా పెళ్ళికోనికి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం అటువంటిది మీ నాయకుడు ఎప్పుడైనా సరే ఇలాంటి చార్టబుల్ ట్రస్ట్ నుంచి చార్టబుల్ ట్రస్ట్ నుంచి కానీ ఫౌండేషన్ నుంచి కానీ ఎప్పుడైనా ఒక్క రూపాయి ఏమన్నా వాళ్ళకైనా ఇచ్చారా చెప్పమానండి మీరు ఏమన్నా ఇచ్చారా మీ నాయకులు ఎవరన్నానే వరదలు వస్తుంటేనే మీరు పట్టించుకునేవారు కాదు జ్యోతి గారు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా మాకు లోతు నీటిలోంచి అన్నీ వెళ్ళే ఆ ప్రాంతాన్ని అంతా పరిశీలించినటువంటి సందర్భం మా యువనాయకుడు సంస్కారంగా పెద్దలను గౌరవిస్తాడు ఇన్ని చేస్తారు కాబట్టి మీ అందరికీ తెలుసు ఎవరైనా సరే పెద్దోళ్ళు నేను ఇప్పుడే చెప్పాను అప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను జ్యోతి నెహ్రూ గారు కానీ జ్యోతి నెహ్రూ గారి అబ్బాయి నవీన్ కుమార్ గారిని కానీ ఎవరైనా విమర్శించినట్టయితే మేము ప్రెస్ మీట్ పెట్టి మీ భాగవాలు బయట పెట్టడానికి మిమ్మల్ని విమర్శించడానికి ఎట్టి పరిస్థితుల్లోని వెనకాలనో మళ్ళీ మీరు రేపెడితే ఎల్లు నేను పెడతాను మీ బాగోతాను నేను నాకు తెలుసు ఏం చేయాలో శ్రీనివాస్ గారు మటుకి కర్టూరు శ్రీనివాస్ గారు కాకినాడ వాస్తులకి మటుకి పర్టికులర్గా చూపించండి కాబట్టి ఇలాంటి మీరు ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని అనుకుంటే మేము మళ్ళీ మేము మీ మీద పెడతాం ఇది మీ నేను నేను అడిగిన దానికి సమాధానం చెప్పి మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెట్టండి వీరవరం బ్రిడ్జి కానీ రిజిస్టర్ ఆఫీస్ కానీ ఇవన్నీ కూడా ఇది హెచ్చరిస్తున్నాం ఇటువంటిది మళ్ళీ జరగకుండా పెద్దవాళ్ళని విమర్శించకుండా ఉండాలని వాళ్ళ వయసుకి గౌరవం ఇవ్వాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను